ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలా చోట్ల నేను విజిట్ వెళ్ళిన చోట్ల చాలా మంది ఈ ప్రశ్న వేస్తున్నారు. సార్, ఇది మన ఇంటి ద్వారానికి ఎదురింటి యొక్క మూల కోణం పడితే ఏమవుతుంది, అది ఎంతవరకు మనకు లిమిట్ ఉండాలి అని చాలా మంది అడుగుతా ఉన్నారు. ఇది చాలా మంది దీని గురించి భయపడతా ఉన్నారండి. ఎందుకంటే మూల కోణం అనేది పడకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోకి మూల కోణం అనేది పడకూడదు. కానీ దానికంటూ కొన్ని నియమాలు ఉన్నాయండి. అది వీళ్ళు తెలియక చాలా మంది అక్కడెక్కడో దాదాపు అంటే ఒక మధ్యలో రోడ్డు ఉండి తర్వాత రోడ్డు అవతల దాదాపు ఒక యాభై మీటర్లు వంద మీటర్లు ఉన్న ఇంటిని కూడా చూసి చాలా మంది భయపడుతున్నారండి. ఇది ఎందుకంటే ఎవరో వాళ్ళు ఎవరో కొంతమంది చెప్పారంట వాళ్ళకు, ఎదురింటి యొక్క కోణం మన ద్వారం లేక పడకూడదు, దీని నుంచి చాలా వాస్తు దోషాలు వస్తాయని. ఇది కరెక్టే, వాస్తు దోషాలు వస్తాయనేది అయితే కరెక్ట్. కానీ దానికంటూ కొన్ని ఉన్నాయండి పద్ధతులు. ఎక్కడ పడితే అక్కడ ఎంత దూరంలో ఉన్నా కూడా మనకి ఇది వస్తుంది అనేది చాలా అబద్ధం అండి. ఇలా అన్ని నమ్మి మాత్రం మీరు చాలా బాధపడకండి. మీకున్న మనశ్శాంతి కొంచెం కూడా కోల్పోయిస్తారు లాస్ట్కి. ఎందుకంటే ఈ విధంగా మన ఇల్లు ఉంటుందండి. ఇది తూర్పు ఫేసింగ్ అనుకుందాము. ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా రోడ్డు ఉంటుంది. ఇక్కడ మనం ద్వారం పెట్టింటాము. ఈ ద్వారం పెట్టిన తర్వాత ఈ రోడ్డు ఒక థర్టీ ఫీట్ అనుకుందాము. ఒక thirty feet twenty five feet ఎలా ఉంటుంది అనుకుందాము. తర్వాత ఇటువైపు మన సింహద్వారానికి ఎదురుగా ఒక ఇల్లు ఉంటుందండి. ఈ విధంగా ఈ యొక్క కోణం వచ్చేసి మన ఇంటి సింహద్వారంలోకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మన ఇంటి సింహద్వారం సెంటర్లో ఈ కోణం పడతా ఉంటుంది. ఇది ఇలా పడకూడదని కొంతమంది చెప్పడం వల్ల అది ఎందుకు పడకూడదు దాన్ని వివరించి చెప్పలేక ఊరికే పడకూడదు అని చెప్పేసినందువల్ల చాలా మంది అంటే ఎక్కువగా ఈ పల్లెల్లో ఇది దీనిపైన చాలా నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారండి. ఇది పడకూడదు, పడితే ఏమవుతుంది అది ఇది అని అంటున్నారట. కానీ దీనికంటూ ఇలా మధ్యలో రోడ్డు మధ్యలో రోడ్డు ఉండి రోడ్డు అవతల అంటే మన సింహద్వారం ఎత్తు ఎంత ఉంటుంది దాదాపు అంటే ఒక ఏడు ఎనిమిది అడుగుల వరకు మన సింహద్వారం హైట్ ఉంటుంది. దీనికి రెట్టింపు భాగంలో అంటే సింహద్వారం ఎనిమిది అడుగులు అనుకుంటే ఎనిమిది ఎనిమిది పదహారు పదహారు అడుగుల దూరంలో మనకి ఈ కోణం పడినా ఎటువంటి వాస్తు దోషం లేదండి. ఇది బాగా గమనించండి. ఎందుకంటే ఎవరో ఏదో చెప్పారని మీరు అనవసరంగా భయపడి ఆ సింహద్వారాన్ని తీసేయడము, లేదంటే మీ ఇల్లు సింహద్వారము ఇంకో దిశకు మార్చడం ఇలా చేస్తున్నారు. అనవసరంగా ఖర్చు పెట్టుకొని చేసి మీరు అనవసరంగా మనశ్శాంతిని కోల్పోతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఎందుకంటే ఎందుకంటే నాకు చాలా చోట్ల ఈ సమస్య ఎదురైందండి. చాలా మంది ఇప్పటికి కూడా వెళ్తా ఉంటే పల్లెల్లో కానీ చాలా మంది అడుగుతా ఉంటారు పెద్దోళ్ళు ఎవరైనా కానీ కోణం పడకూడదంట కదా అని. కాబట్టి దీని గురించి చాలా భయపడుతున్నారు. అలా భయపడాల్సిన పని లేదండి. మన సింహద్వారం యొక్క హైట్ ఎనిమిది అడుగులు అనుకుంటే దానికి డబల్ చేసుకుంటే పదహారు అడుగులు. తర్వాత ఎటువంటి కోణం పడినా మనకి ఏం లేదండి. ఇంకొకటి, మధ్యలో రాజమార్గం ఎప్పుడైతే ఉంటుందో అటువైపు ఏమున్నా మనకు ఇబ్బంది లేదు. అంటే అటువైపు ఇల్లు కానీ లేదా కరెంట్ పోల్ కానీ లేదా ఒక చెట్టు కానీ ఇలా ఏమున్నా మన సింహద్వారానికి మనకి వాస్తు దోషం అయితే కాదండి. ఇది బాగా గమనించండి. ఇలా ఎదురింటి కోణం మన ఇంటికి పడింది అనుకొని మనము పోయి ఆ ఇంటి వాళ్ళతో గొడవ పడడము, వాళ్ళు మార్చకపోవడము, ఇలా చాలా జరిగిన సమస్యలు కూడా ఉన్నాయి, నేను పల్లెల్లో చూశాను. కాబట్టి ఇది అనవసరంగా మీరు ఆలోచన చేసి లేనిపోని టెన్షన్ తీసుకోవద్దండి. కాబట్టి ఇలా ఉండడం మాత్రం ఏమాత్రం తప్పు కాదు, దాని గురించి మీరు ఆలోచించకండి. ఇలా కోణం పడుతుంది అనుకుంటూ పోతే ఎవరు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఇండ్లు కట్టలేమండి. ఎందుకంటే ఇది ఆ చాలా చోట్ల ఇవి ఉన్నాయి పల్లెల్లో కానీ ఎక్కడన్నా కానీ. ఎందుకంటే ఎక్కడ వెంచర్లు ఉండవు పల్లెల్లో, దాదాపు ఎవరికి అనుకూలంగా వాళ్ళ ఇల్లు కట్టేసుకుంటారు. కాబట్టి ఇలా ఖచ్చితంగా కోణాలు పడతా ఉంటాయండి. దీని గురించి అస్సలు ఏమాత్రం భయపడకండి. మధ్యలో రోడ్డు ఉంటే మాత్రము ఇంకా దీనికి అస్సలు భయమే లేదండి. ఒకవేళ రోడ్డు లేదనుకోండి, రోడ్డు లేకుండా కూడా కొంచెం దూరంలో అంటే ఒక ఇరవై అడుగుల దూరంలో మనకి ఈ కోణం పడింది అనుకోండి, దాని నుంచి ఎటువంటి ఇబ్బంది మాత్రం లేదు. ఇది ఏ ఎటువంటి దిక్కుకైనా ఎనీ ఫేసింగ్ ఎటువంటి ఎటువైపు రోడ్డు ఉన్నా కూడా మీకు ఇదే వర్తిస్తుందని. కాబట్టి దీని గురించి అనవసరంగా భయపడి మీరు లేనిపోని సమస్యలు కొని తెచ్చుకొని మీరు అన్ని డోర్లు మార్చుకొని అన్ని ఎన్ని మార్చుకున్నా కూడా అలాగే ఉంటుందని. కాబట్టి మీరు దీన్ని అందరూ బాగా అర్థం చేసుకుంటారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Me Jagadeesh.